ఒక ఈరోజు వినుకొండ మండలంలోని నడిగడ్డ గ్రామంలో ఒక హృదయ విదారక సంఘటన చోటు చేసుకుంది. అప్పుడే పుట్టిన పసికందుని ఆ, ఆ ఎవరైతే ఉన్నారో సంబంధితులు అక్కడ గ్రామ శివారులో పసికందుని ఆ, ముళ్ళ పొదల్లో పడేసి వెళ్ళారు. ఈ ఘటనపై వన్ నాట్ ఎయిట్కి సమాచారం అందించడంతో వాళ్ళు వెంటనే స్పందించారు. హుటాహుటిన పసికందుని ప్రైవేట్ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న తహసీల్దార్ సురేష్ నాయక్ గారు స్ప-, వెంటనే స్పందించారు. పసికందుకు ఎటువంటి, ఎటువంటి వైద్యశాల ఎటువంటి వైద్యం కావాలన్నా తక్షణమే అందించాలని ఆ, ఇప్పటికే వైద్యశాల వాళ్ళకి చెప్పినారు. దీనిపై తహసీల్దార్ ఏమంటున్నారు, పసికందుని చూశారు కదా, ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. మరి తిరుగు సార్.
ఈరోజు ఉదయాన్నే నడిగడ్డలో ఒక పసికందుని ముళ్ళ పొదల్లో వేశారని చెప్పినని వన్ నాట్ ఎయిట్కి కాల్ చేయడం జరిగిందంట. వన్ నాట్ ఎయిట్ కాల్ చేయగానే వన్ నాట్ ఎయిట్ వాళ్ళు వెంటనే స్పందించి ఆ పసికందుని బయటికి తీసుకొచ్చి వెంటనే ప్రైవేట్ హాస్పిటల్కి కూడా వాళ్ళే వన్ నాట్ ఎయిట్ సిబ్బంది ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకొచ్చి వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని ఆ విషయం తెలుసుకున్న సమాచారం వెంటనే మేమందరం కూడా హాస్పిటల్కి చేరుకొని అసలు ఏంటి పిల్లోడి పరిస్థితి ఏంటని కూడా తెలుసుకుంటున్నాం. దానికి ఏమన్నా సరే పిల్లోడి ట్రీట్మెంట్ కానీ అవి ఏమైనా ఉన్నా సరే మేము వాటిని చూసుకుంటూ ఉంటాము. అట్లాగే ఐసిడిఎస్ వాళ్ళు వీళ్ళందరినీ కూడా పిలిపించి ఆ పిల్లోడు నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి ఏంటనేది కూడా మొత్తాన్ని కూడా చర్యలు తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పి అనేసి అందరికీ తెలియజేయడం.
సార్ బేబీ పరిస్థితి ఎలా ఉందని చెప్పారు అసలు ఏమన్నా?
అంటే ప్రస్తుతం ఇప్పుడు దాకా వచ్చేటప్పటికల్లా బేబీని వచ్చి టెస్ట్ బ్లడ్ టెస్ట్ చేశారు. బ్లడ్ చేసిన తర్వాత ఒక హ్యాండ్కి వచ్చేటప్పటికి కొంచెం లైట్ ఇంజురీ కనబడుతుంది. ఒకసారి డాక్టర్ గారితో కూడా మాట్లాడి పూర్తి సమాచారం అనేది తెలుసుకుంటాము. ఏమైనా సరే ఎటువంటి ట్రీట్మెంట్ అయినా సరే మేము ముందుండి చేపించేటట్టు చూస్తామండి, ఇబ్బంది లేదు.
ఇదండి ప్రస్తుతానికి ఎదురున్న సమాచారం. ప్రస్తుతానికి బాబు పరిస్థితి నిలకడగానే ఉందంటున్నారు. మరింత వైద్యం అయితే అందించాల్సిన అవసరం ఉందని, దీనిపై పూర్తి సమగ్ర విచారణ అయితే జరుపుతామని, ఆ బేబీ ఎవరికి సంబంధించిన వాటిపై కూడా విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని ఇప్పటికే తహసీల్దార్ అయితే తెలిపారు. Thank you.